నిర్మల్ జిల్లా bhainsa పట్టణంలోని సాయి ప్రియ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆపరేషన్ వికటించి ఓ బాలిక మృతి చెందింది. ఆసుపత్రి వైద్యం నిర్లక్ష్యం కారణంగా బాలిక మృతి చెందిందని కుటుంబీకులు ఆరోపించారు. బాలిక మృతికి కారకులైన వైద్యునికి పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. బాధిత కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం కుబీర్ మండల కేంద్రానికి చెందిన పల్లవి 14 సంవత్సరాలు గత 5 రోజుల క్రితం తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతుండగా భైంసాలోని సాయి సుప్రియ హాస్పిటల్లో శుక్రవారం రాత్రి తీసుకొచ్చారు. ఇక రజనీకాంత్ సూచనల మేరకు బాలికకు స్కానింగ్ చేయించారు. స్కానింగ్ రిపోర్ట్ ఆధారంగా బాలికకు ఆపరేషన్ చేయాలని చెప్పడంతో కుటుంబీకులు అంగీకరించారు. దీంతో శుక్రవారం రాత్రి ఆపరేషన్ చేశారు. శనివారం ఉదయం 9 గంటలకు బాలిక మృతి చెందింది. వైద్యం నిర్లక్ష్యం మూలంగానే బాలిక మృతి చెందని సదరు వైద్యునిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ హాస్పిటల్ ముందు బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. ఈ సమాచారం అందుకున్న పట్టణ సీఐ రాజారెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులతో మాట్లాడారు. వారితో మాట్లాడి సముదాయించగా ఆందోళన విరమించారు. ఆ తర్వాత బాధిత కుటుంబీకులు పిఎస్లో ఫిర్యాదు చేశారు.
తమ్ముడు.
డాక్టర్ నిర్లక్ష్యంలో ఒక చిన్న పాప బలి ఉన్నారు సార్.
అపెండిక్స్ ఆపరేషన్ సార్, 3 గంటల ఆపరేషన్ చేసిండు. ముందు క్రిటికల్ అని చెప్పలేదు సార్. బ్లడ్ టెస్ట్ చేసిండు, స్కానింగ్ చేసిండు, సిటీ స్కాన్ చేసిండు. సిటీ స్కాన్ చేసిన తర్వాత అది చీమున్నది, దీనికి ఆపరేషన్ చేయబడుతుంది సార్, చేయండి, మీకు దేవుళ్ళే, మీకు నమ్మనం తెలిసింది, మీరు చేయండి సార్ అంటే అప్పచెప్పినాం సార్. అప్పచెప్పిన మరి క్రిటికల్ సార్, మీరు మాత్రం కాదు, మీరు తీసుకెళ్ళండి, మేము తీసుకెళ్తుండే సార్. అలాంటిది ఏం చెప్పలేదు, నేరుగా తీసుకుపోయి ఇచ్చేసినాం సార్. పేషెంట్ అప్పచెప్పినాం. చేసిన తర్వాత 3 గంటల పాటు శ్రమించిన తర్వాత కూడా, వచ్చిన తర్వాత కూడా ఆ పేషెంట్ను బట్ కండిషన్ ఆక్సిజన్ మీదనే, వెంటిలేషన్ మీదనే ఉంచడం జరిగింది సార్. ప్రొద్దున 8 గంటలకు 9 గంటలకు చనిపోవడం జరిగింది సార్. 13 సంవత్సరాలు సార్.
రాత్రి 12 గంటలకు ఆల్రెడీ డబ్బులు 10,000 అడిగిండ్రు సార్.
15 సంవత్సరాలు మళ్ళీ పైసలు సార్, రాత్రి ఆఫీస్ వెంటనే ఇన్ని డబ్బులు కట్టాల్సిందే, మీరు ఇప్పుడు కట్టిన దాకా కాదని ప్రెషర్ కూడా వేయడం జరిగింది సార్.
రాత్రి 12 గంటలకు 10,000 అడిగిండ్రు. రాత్రి 12 గంటలకు
ఇక్కడ
8 రోజులు ఉండాలా కంపల్సరీ అని చెప్పారు.
ఉండండి సార్ అని చెప్పినాం సార్ మేము. 12 రాత్రి బిల్లు అడిగిండు, 8 రోజులు అంటే ఉండండి సార్ అన్నాం మేము కూడా. పేషెంట్ ఉంచకపోతే ఏం చేస్తాం సార్ మేము?
సార్ ఒక్కటి అప్పండే ఆపరేషన్.
అంబులెన్స్ తీసుకుపోయి బయట డాక్టర్ దగ్గర ట్రై చేసినా కూడా ఆ రకంగా ట్రై చేసి చనిపోతే కూడా మేము ఆయన మానవం స్టాండర్డ్ సార్ అన్న ఉద్దేశంతో మేము కూడా ఆయనను ఇది చేస్తుంటాం సార్. ఆ రకం కూడా చేయలేదు సార్. ఆ దుర్మార్గం పారేసింది సార్. బయట ఇంత మొత్తం జీరేసి పారేసిన. అపెండాక్స్ ఆపరేషన్ ఎంత తీరుతాడు వీడు, ఎంత తీరాలి సార్ చూడండి. డెడ్ బాడీ ఈవెన్ మీరు స్వయంగా చూడండి సార్, మీకు అర్థమవుతుంది.
అయినా ఆపరేషన్ చేయలేదు సార్, ప్రయోగం చేసిండు, ప్రయోగం చేసిండు, ఆపరేషన్ చేయలేదు.
వాడు అసలు వాడు సార్, ఆయన హాస్పిటల్ ప్రైవేట్, ఆయన గవర్నమెంట్ డాక్టర్ సార్.
ఆపరేషన్ అన్నాడు ఒక ప్రయోగం చేసుకుని మీద.
పొద్దున్న అడిగి చేసేస్తాడు, తెల్ల నాకు ఏం చేస్తాడు? అది నిద్ర ఉన్నదో లేదో, లేకుండా మానసికంగా దెబ్బతిన్నాడో, అది ఏ కత్తి కూర్చున్నావు అని కావాలని చేతిలో ప్రారంభం సార్. మేము కూడా సార్ ట్రై చేస్తాం.
సిజరింగ్ తర్వాత కూడా అడిగింది సార్ పేరెంట్స్, ఎట్లుంది, బాగుంది, 8 రోజులు ఉంటుంది, తీసుకెళ్ళింది.
99% ఏం కాదని గ్యారంటీ కూడా
ఏం మరి చాట్ చెప్పి లేకపోతే నిజంగా హైదరాబాద్ ఇక్కడ తీసుకెళ్తున్నాను.
అపెండిక్స్ ఇంత సీరియస్ ఉంది.
రిపోర్ట్స్ కూడా ఉన్నాయి సార్.
మళ్ళీ సార్ ఆయన already blood test, CT scanning చేసి మూవ్ అవుతుంది కదా సార్ డాక్టర్.
ఆ తర్వాత ఏమంటున్నారు, ముందు అపెండిక్స్ అన్నాడు, సిజరింగ్ తర్వాత ఏమంటున్నారు, చిన్న పేగు రంధ్రాలు పడ్డాయి.
రంధ్రాలు ఆయన సిటీ స్కానింగ్ చేసి సరిపోతుంది కదా సార్ ఆల్రెడీ.
ఆ రంధ్రాలు పడితే కూడా డెత్ అయిపోయింది సార్. ముందు ఈ రంధ్రాలు, చిన్న పేగు రంధ్రాలు పడితే డెత్ అయిపోయింది సార్.
మొత్తం ఈయన నిర్లక్ష్యం వల్లనే సార్ ఇదంతా జరిగింది.
ముందు అపెండిక్స్ అన్నాడు, మన తర్వాత చిన్న పేగు అంటున్నాడు.
చిన్న
ఇప్పుడు ఎప్పుడు సర్జరీ?
రాత్రి నైట్
నిన్న నైట్ ఎన్ని గంటలకు?
శంకర్, ఎన్ని గంటలకు ఆపరేషన్ నిన్న?
శంకర్
6:30.
రాసి
ఇవి ఆయన డాక్టర్ రిపోర్ట్ ఇచ్చింది కదా,
3 గంటల ఆపరేషన్ చేసింది.
ఆపరేషన్ చేసింది.
ఎన్ని గంటలకు అయింది సిజరింగ్? నైట్ 6:30. అక్కడ డ్యూటీ చేస్తుంది సార్, గవర్నమెంట్ హాస్పిటల్ డ్యూటీ చేసి ఇక్కడ చేస్తారు.
ఇంటిమేషన్ ఇవ్వలేదు సార్ డాక్టర్. యాక్చువల్గా ఈ డబ్బులు లాక్కొని ఇంటిమేషన్ ఇద్దామని అయినా.
సార్, ఇప్పుడు సార్ తెచ్చుడికి వెంటిలేషన్ పెట్టింది, బయట తెచ్చుడికి వెంటిలేషన్.
ఈరోజు మన సాయి ప్రసన్న హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి జి పల్లవి అని చెప్పేసి 14 సంవత్సరాల పాప మృతి చెందిందన్న సమాచారం మేరకు మేము అక్కడికి వెళ్ళినాము. వాళ్ళ బంధువులు అక్కడ చిన్నగా రాస్తారోకో చేయడం జరిగింది. అట్టి విషయం వాళ్ళని ఆరాధీయగా వాళ్ళు నిన్న అంటే 28వ తేదీ 6వ నెల 2024 రోజు వచ్చేసి అపెండిక్స్ ఆపరేషన్ పర్పస్ అడ్మిట్ అయినామని చెప్పేసి చెప్పడం జరిగింది. నైట్ సర్జరీ చేసామని చెప్పారు. మార్నింగ్ అవర్స్లో ఆ అమ్మాయి చనిపోయిందని చెప్పి డాక్టర్ గారు చెప్పారని చెప్పేసి వాళ్ళు చెప్పడంతో వాళ్ళు వచ్చేసి ఒక దరఖాస్తు ఇస్తామనగా వాళ్ళు ఒక పిటిషన్ ఇచ్చారు. ఆ అమ్మాయి తండ్రి పేరు శంకర్, వీళ్ళు కుబీర్ వాస్తవ్యులు. ఇక్కడ ట్రీట్మెంట్ చేసినటువంటి డాక్టర్ గారు నిర్లక్ష్యం వల్లనే మా పాప చనిపోయిందని చెప్పేసి వాళ్ళకు దరఖాస్తు ఇచ్చారు. అట్టి దరఖాస్తును మేము కేసు నమోదు చేసి 304A కింద కేసు నమోదు చేసి పిఎంఈ కోసం డెడ్ బాడీని నిర్మల్ ఆసుపత్రికి తరలించడం జరుగుతుంది. పిఎంఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ డాక్టర్ గారు ఇచ్చిన ట్రీట్మెంట్ బేసిస్లో, దాని రిపోర్ట్ బేసిస్లో మేము ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.
పాపకు మరి ఏ విధంగా న్యాయం ఎట్లా చేస్తారు?
అవును, సర్జరీ అయితే జరిగింది. అంటే ఏ విధమైన ప్రొసీజర్, సర్జరీలో ఏ విధమైన ప్రొసీజర్ ఫాలో అయ్యారు, ట్రీట్మెంట్ మొత్తం ఐపీ అంటే ఇన్పేషెంట్గా ఉన్నప్పుడు ఏం ట్రీట్మెంట్ చేశారు అనేది మేము రికార్డు కూడా స్వాధీనం చేసుకున్నాం. ఇట్టి రికార్డు డిఎంఅండ్హెచ్ఓకు మన హైదరాబాద్కు పంపించి రిపోర్ట్ తీసుకొచ్చుకొని ఫర్దర్గా మేము ప్రొసీడ్ అవుతామని చెప్పేసి చెప్తాం.